హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ టెన్లోకి వెళ్లే ముందు మీకు ఒక బుక్ గురించి చెప్పాలి. అది తిలోత్తమ. ఈ నవల పూర్తిగా నేను రాసింది. ప్రస్తుతం అమెజాన్లో అవైలబుల్గా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అమెజాన్లోకి వెళ్ళి తిలోత్తమ నవల అని కొడితే ఆటోమేటిక్గా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అండి. Two hundred pages novel. So ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే బుక్ తీసుకుని చదివి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే దీనికి సంబంధించి మీరు కొనాలి అనుకుంటే సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ అలాగే అమెజాన్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? సుహాన్ గురించి వెళ్ళిన అజయ్, ప్రాజెక్ట్ అయిపోయి అందరూ వెళ్ళిపోవడం ఏంటి? మరి సుహాన్ ఏమైనట్టు? అటు ఇంటికి వెళ్ళక ఇటు ఆఫీస్కి రాక ఎక్కడికి వెళ్ళినట్టు అంటూ ఆలోచిస్తూ, సుహాన్ సార్ వెళ్ళిన కారులో అతనితో పాటు వేరే ఎవరున్నారు అని అడిగాడు అజయ్ సెక్యూరిటీని. ఏమో సార్, నాలుగైదు కార్లు ఒకదాని వెంట ఒకటి వెళ్ళడం అయితే తెలుసు, కానీ సుహాన్ సార్ కారులో ఎవరెవరున్నారో నాకు తెలియదు అన్నాడు సెక్యూరిటీ. కనీసం మన ఆఫీస్ స్టాఫ్ ఎవరున్నారో చెప్పు అంటూ కాస్త అసహనంగా అడిగాడు అజయ్. సుమిత్ సార్ని సుహాన్ సార్ కారులో చూశాను సార్. మీటింగ్ కంప్లీట్ అయింది, రూమ్ లాక్ చేయించు అని నాతో చెప్పి వెళ్ళారు అన్నాడు సెక్యూరిటీ కాసేపు ఆలోచించి ఏదో గుర్తుకు వచ్చిన వాళ్ళ. వెంటనే ఫోన్ చేసి సుమిత్కి కాల్ చేశాడు అజయ్. ఇదేంటి అజయ్ కాల్ చేస్తున్నాడు? ఇప్పుడు సుహాన్ సార్ పరిస్థితి చెప్తే చరణ్ సార్ ఏమంటారో? ఇంకా ఎయిర్పోర్ట్ నుండి సార్ తిరిగి రానేలేదు. అతను వచ్చే వరకు ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అన్నారు కదా, ఇప్పుడు ఏం చేయాలి అన్న ఆలోచనలో ఫోన్ లిఫ్ట్ చేయలేదు సుమిత్. మళ్ళీ మళ్ళీ అజయ్ కాల్ చేస్తూ ఉండడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు సుమిత్. హలో సుమిత్, ఎక్కడున్నావు? సుహాన్ ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు? అసలు మీ ఇద్దరూ కలిసి ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడున్నాడు సుహాన్ అంటూ ఆతృతగా కంగారుగా ప్రశ్నల వర్షం కురిపించాడు అజయ్. అజయ్ ప్రశ్నలకు కాసేపు మౌనంగా ఉండి, అది అజయ్, సుహాన్ సార్ ఫోను అంటూ నాంచుతూ మాట్లాడుతున్న సుమిత్ మాటలకు కాస్త కోపం వచ్చింది అజయ్కి. సుహాన్ అక్కడే ఉంటే ఒకసారి ఫోన్ ఇవ్వు అన్న అజయ్ ప్రశ్నకు, లేదు సార్ నా దగ్గర లేరు అజయ్ అంటూ కాస్త నెమ్మదిగా సమాధానమిచ్చాడు సుమిత్. సుమిత్ మాటలకు అజయ్కి ఏదో అనుమానం మొదలైంది. అలాగే ఇంకాస్త టెన్షన్ కూడా ఎక్కువైంది. తన మనసులో బాధ కట్టలు తెంచుకుని వస్తోంది, కానీ చరణ్ మాటలకు కట్టుబడి నిజం చెప్పలేక సతమతమవుతున్నాడు సుమిత్.
కానీ సుమిత్ మాటల్లో ఏదో గూఢార్థం ఉందని అర్థమైన అజయ్, ముందెక్కడున్నావో చెప్పు సుమిత్, నేను వెంటనే బయలుదేరుతున్నాను అన్న అజయ్తో, వద్దు వద్దు అజయ్, కాసేపట్లో మేమే వచ్చేస్తాం అన్న సుమిత్ మాటలకు ఇంకా ఇరిటేటెడ్గా అనిపించింది అజయ్కి. అలాగే కాస్త నమ్మకంగా కూడా అనిపించలేదు. ఖచ్చితంగా సుమిత్ ఏదో దాస్తున్నాడు అన్న విషయం అర్థమైంది అజయ్కి. అందుకే ముందు మర్యాదగా ఎక్కడున్నారో చెప్తావా లేదా నాకు నేనుగా కనుక్కోమంటావా అంటూ కాస్త రెట్టించిన స్వరంతో గంభీరంగా అడిగాడు అజయ్. ప్లీజ్ అజయ్, టెన్షన్ పడకు, నేను చెప్పేది కూల్గా విను. నేను సుహాన్ సార్ హాస్పిటల్లో ఉన్నాం. సుహాన్ సార్కి కాస్త హెల్త్ బాలేదు అంటూ కాస్త అసలు విషయం చెప్పకుండా కవర్ చేశాడు. అంతేకాకుండా ప్లీజ్ ఈ విషయం ఎవరికీ చెప్పకు, నువ్వు ఒంటరిగా హాస్పిటల్కి రా అన్నాడు సుమిత్. హాస్పిటల్కి వచ్చాక అజయ్కి జరిగిన విషయమంతా చెప్పొచ్చు అనే ధీమాతో. ఏ ఏ ఏమంటున్నావు సుమిత్? సుహాన్ సుహాన్ ఆరోగ్యం బాలేదా? హాస్పిటల్లో జాయిన్ చేశారా? మరైతే ఈ విషయం ఇప్పటి వరకు ఎవరికి ఎందుకు ఇన్ఫామ్ చేయలేదు అంటూ ఆశ్చర్యంగా అడిగాడు అజయ్. టెన్షన్ పడకు, నువ్వు ముందు హాస్పిటల్కి రా అజయ్, అన్ని విషయాలు ఇక్కడ మాట్లాడుకుందాం అని ఫోన్ కట్ చేసేశాడు సుమిత్. హాస్పిటల్ నేమ్ చెప్పి. అజయ్కి ఎందుకో బాడీ మొత్తం చల్లబడిపోయింది. టెన్షన్తో కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. సుమిత్ ఏ విషయం సరిగా చెప్పటం లేదు. సుహాన్కి ఆరోగ్యం బాలేదు అంటున్నాడు. అసలేం జరిగింది అన్న అయోమయ స్థితిలో అప్రయత్నంగానే కార్ స్టార్ట్ చేశాడు. ఆన్ the way వెళ్తుండగా సమయ నుండి కాల్ వచ్చింది అజయ్కి. కానీ లిఫ్ట్ చేయటానికి ధైర్యం చేయలేకపోయాడు అజయ్. అటు సుహాన్ ఫోను కలవక ఇటు తను కూడా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటే సమయ ఇంకా ఎంత ఆందోళన పడుతుందోనని టెన్షన్ కవర్ చేసుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అన్నయ్య, సుహాన్ని కలిసారా, మాట్లాడారా అంటూ ఆతృతగా అడుగుతున్న సమయ మాటలకు కాస్త అన్కంఫర్టబుల్గా అనిపించింది అజయ్కి. చెల్లెమ్మ, నేను ఇంకా వాడిని కలవలేదు, ట్రాఫిక్లో చిక్కుకున్నాను. నేను అక్కడికి వెళ్తూనే తనతో కాల్ చేయిస్తాను, నువ్వేం టెన్షన్ పడకు, వాడికి ఏం కాదు. డెలిగేట్స్ ఇంకా ఉండి ఉంటారు, సో తను మాట్లాడడానికి ఇంటికి రావడానికి కుదరకపోయి ఉండొచ్చు అంటూ అప్పటికి ఏదో కవర్ చేశాడు. కానీ తన మనసంతా వేల ప్రశ్నలతో నిండిపోయింది. సరే అన్నయ్య, ఉంటాను అని ఫోన్ పెట్టేసింది సమయ కాస్త నిరాశగా. చామంతి సమయలో అలా డల్గా చూసి తట్టుకోలేకపోయింది. కానీ తనను ఊరుకోబెట్టడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి కాబట్టి, అక్క చూసావా నీలో మార్పు, ఒంటరిగా ఉండి ఎప్పుడు బాబుగారు ఎప్పుడు వచ్చినా మౌనంగా ఊరుకునేదానివి. కానీ ప్రెగ్నెంట్ అయ్యేబారికి నీకు ఎంత బాధ్యత పెరిగిపోయినాదో. ఏదైనా అమ్మ అవడం నిజంగా గొప్ప అదృష్టం కదక్కా అంటూ ఏదో మాట్లాడుతూ సమయ ఆలోచన మారేలా చేసింది చామంతి.
అటు స్పీడ్ పెంచి హాస్పిటల్కి ఐదు నిమిషాల్లోనే చేరుకున్నాడు అజయ్. రిసెప్షన్ దగ్గర ఎమర్జెన్సీ వార్డ్ దారి తెలుసుకుని అటువైపుగా పరుగులు పెడుతున్నాడు. ఎదురుగా సుమిత్ కనిపించడంతో వెంటనే సుమిత్ దగ్గరకు వెళ్ళి, సుహాన్ ఎక్కడున్నాడు? అసలేం జరిగింది? తనని ఎందుకు హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వచ్చింది? అయినా ఈ విషయం ఎవరికీ చెప్పకుండా ఇప్పటి వరకు ఎందుకు మౌనంగా ఉన్నారు అంటూ ఎగ్జైటెడ్గా అడుగుతున్న అజయ్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అజయ్ని గట్టిగా పట్టుకుని వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టాడు సుమిత్. ఒక్కసారిగా అజయ్ ఏం జరిగిందో అర్థం కాక సుమిత్ అలా ఏడుస్తూ ఉంటే నీరుగారిపోయాడు. సుహాన్ సుహాన్ ఎలా ఉన్నాడు సుమిత్ అంటూ తడబడుతున్న మాటలతో చాలా నెమ్మదిగా అడిగాడు. అయినా సుమిత్ నుండి సమాధానం రాలేదు. టెన్షన్ ఎక్కువైంది అజయ్లో. తనకు తెలియకుండానే కళ్ళు నెమ్మదిగా నీరు కారటం మొదలైంది. ఇదిలా ఉంటే అక్కడ లవ్లీ గురించి ఏం జరిగిందో తెలుసుకుందాం. ఫోటోషూట్కి ఫోజులు ఇస్తోందే కానీ లవ్లీ మైండ్లో ఆలోచనలు పాదరసం కంటే స్పీడ్గా పరిగెడుతున్నాయి. రేపటి రోజున తను మాట ఇచ్చినట్టుగా ఆ అన్నోన్ పర్సన్తో డేట్కి వెళ్ళాలి. కానీ ఎవరు ఇలా చేస్తున్నారు? ఎందుకు కావాలని నన్ను టార్గెట్ చేస్తున్నారు? ఇప్పుడు ఈ వ్యక్తికి భయపడి వెళ్తే తరువాత వేరొకరు కూడా ఇలానే చేస్తారు కదా. అంటే ఇదంతా ఎవరైనా పకడ్బందీగా కావాలని చేస్తున్న ప్లాన్ అయ్యుంటుందా అంటూ ఆలోచించుకుంటూ ఉంది లవ్లీ. ఇంతలో అక్కడికి వచ్చిన డైరెక్టర్ రాధ, లవ్లీ రేపు ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లొకేషన్కి వచ్చేయి. కాస్త నైట్ సీన్స్ ఉన్నాయి. చీకటిగా ఉండేటప్పుడు చుట్టూ లైటింగ్ పెట్టి సీషోర్ ఫొటోస్ తీస్తే ఎగ్జైటెడ్గా ఉంటుంది. ఓకే సార్, నేను మార్నింగ్ ఫోర్ థర్టీకి ఇంటి దగ్గర రెడీగా ఉంటాను అంటున్న లవ్లీ మాటలు నార్మల్గా ఉన్న తన కళ్ళు ఆందోళనగా ఉన్నట్లుగా అర్థమవుతుంది రాధకు. ఇద్దరి మధ్య మాట్లాడుకునే అంత సమయం లేకపోవడంతో లైట్ తీసుకుని, ఓకే లవ్లీ, ఉదయం ఫోర్ థర్టీకి డ్రైవర్ వచ్చి పిక్ చేసుకుంటాడు అని చెప్పి వెళ్ళిపోయాడు రాధ. రాధ అటు వెళ్తూనే లవ్లీ ఫోన్ రింగ్ అయింది. మళ్ళీ అదే అన్నోన్ నెంబర్తో. రెండు రింగులకి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది లవ్లీ టెన్షన్గా. హలో లవ్లీ డియర్, మన ఎంజాయ్మెంట్కి కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తయిపోతున్నాయి, ఒక్క నువ్వు తప్ప. నీ రాక కోసం ఎదురు చూస్తున్నాను. ఎంత త్వరగా ఈరోజు రేపు అవుతుందో, నా లవ్లీ నా ఒడిలో వాలిపోతుందా అని ఆశగా ఎదురు చూస్తున్నాను అంటూన్న అతని మాటలకు కంపరంగా అనిపించింది లవ్లీకి. అసలు అసలు ఎవరు నువ్వు? ఎందుకు నన్ను టార్గెట్ చేశావు? నా వీడియోస్ నీకెలా దొరికాయి? మాటి మాటికి ఫోన్ చేసి ఎందుకు విసిగిస్తున్నావు? అసలు నాకు నీకు సంబంధం ఏంటి? నన్ను ఇంతలా ఏడిపించే అంత తప్పు నేనేం చేశాను అంటూ అడిగింది లవ్లీ కాస్త ఆవేశంగా.
దానికి పెద్దగా నవ్వుతూ, ఏంటిది డియర్, నేనేమైనా మనులు అడిగానా, మాణిక్యాలు అడిగానా, లేక లక్షలు కోట్లు అడిగానా? నీ అందమైన రోజుని ఒక్కటి, కేవలం ఒకే ఒక్కటి నాకు బహుమతిగా ఇమ్మంటున్నాను, అంతే కదా. అయినా నీ జీవితంలో ఎన్నో రోజులుంటాయిగా, ఈ ఒక్కరోజు నాకిస్తే ఏమైపోతావమ్మా అంటూ కాస్త తేడాగా మాట్లాడుతున్న తన మాటలకు కాస్త చిరాగ్గా ఫేస్ పెట్టుకుని, నీకిది న్యాయంగా అనిపిస్తోందా? ఒక అమ్మాయిని ఇలా బ్లాక్మెయిల్ చేయటం, తన శరీరాన్ని కోరుకోవడం నిజంగానే న్యాయంగా అనిపిస్తోందా అన్న లవ్లీ మాటలు మళ్ళీ అంతే గట్టిగా నవ్వాడు ఆ వ్యక్తి. హలో లవ్లీ డార్లింగ్, నేను నీకు అవకాశం అడుగుతున్నాను కదా అని తక్కువ చేసి మాట్లాడుకు. అయినా నీ గురించి ఎవరికి తెలీదు. నువ్వు మోడల్గా అవకాశాలు సంపాదించుకోవటానికి ఎంతమందికి అవకాశాన్ని ఎరగా వేసి ఎంతమందితో నువ్వు కులాసాగా కబుర్లు చెప్తూ సంతోషాన్ని పంచిపెట్టావో, కంటికి నిద్ర లేకుండా నీ అందంతో వాళ్ళని కవ్వించావో నాకు తెలియదు అనుకుంటున్నావా? వాళ్ళ అందరితో లేని ఇబ్బంది నా ఒక్కడితోనే ఉందా? అందుకే నాకైతే కొంచెం కూడా బాధగా లేదు. ఎంత త్వరగా నువ్వు వస్తావా అని మాత్రమే ఎదురు చూస్తున్నాను అంటూ చాలా నిర్మోహమాటంగా చెప్పాడు అవతల వ్యక్తి. అతని మాటలకు నిర్ఘాంతపోయింది లవ్లీ. నీకు ఇప్పుడు కాదు, రేపటి రోజున వచ్చి నిన్ను కలుస్తాను కదా, అప్పుడిస్తాను నీకు సరైన సమాధానం అని మనసులోనే అనుకుని, నాకు చాలా వర్క్ ఉంది అని మరొక మాటకి అవకాశం లేకుండా ఫోన్ పెట్టేసింది లవ్లీ. డార్లింగ్ లవ్లీ, నీ కోపం తామరాకు మీద నీటి బొట్టులాగా, కానీ నాలో తాపం పువ్వు కోసం పరితపించి తిరిగే తుమ్మెదలాగా. నీలో మకరందం పీల్చే వరకు, నీతో ఆనందం పొందే వరకు నాకు విశ్రాంతి దొరకనే దొరకదు అనుకుని మళ్ళీ గట్టిగా నవ్వుకున్నాడు అతను. ఆ రోజుకి లవ్లీ తన రూమ్కి వెళ్ళి అతి కష్టం మీద చాలాసేపటి తరువాత నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే నాలుగు గంటలకు పెట్టిన అలారం మోగుతున్నప్పటికీ లవ్లీ లేవలేదు. తను చెప్పిన సమయానికి కార్ డ్రైవర్ వచ్చి హార్న్ కొడుతున్న లవ్లీ బయటికి రాకపోవడంతో కార్ దిగి వెళ్ళి డోర్ నాక్ చేశాడు ఆ డ్రైవర్. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. విని వెళ్ళిపోకుండా ఒక చిన్న కామెంట్, మరొక చిన్న లైక్తో స్టోరీని ఎంకరేజ్ చేయండి. మీకు స్టోరీ బాగా నచ్చి ఉంటే ఫ్లాష్ పాయింట్తో కూడా ఎంకరేజ్ చేయండి. అలాగే ఇంతకు ముందు చెప్పాను కదా, తిలోత్తమ నవల అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కొనండి. రిమైనింగ్ డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్ చూడండి. మళ్ళీ రేపు కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.